హాయ్ అండి, నేనైతే కాకరకాయ ఉల్లిగడ్డ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇవి కంచి కాకరకాయలండి. ఒక పావు కేజీ అయితే మా ఇంటికి ఎదురుగా చెట్టుకి కోసాను. పావు కేజీ నీళ్ళని అవి శుభ్రంగా పైన పొట్టు తీసేసి మధ్యలో ఒక ఘాటు అయితే పెట్టాలండి. నూనెలో బాగా ఫ్రై అవుతాయి. తర్వాత అవి వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత ధనియాలు, పల్లీలు, జీలకర్ర లైట్గా వేయించానండి. వేయించి ఎల్లిపాయలు, కరివేపాకు కూడా కొద్దిగా వేయించానండి పచ్చి వాసన పోవడానికి. కారం, ఉప్పు అవన్నీ మిక్స్ అవన్నీ మిక్సీ బట్టి పొడిలాగా చేసుకోవాలండి. కాకరకాయలు అయితే నూనెలో ఫ్రై చేయాలి బాగా. కొంచెం ఉప్పు, పసుపు, ఉప్పు వేసుకుంటే ముక్కలు కొంచెం పట్టిద్దండి వేగేటప్పుడు. ఇవన్నీ అయితే మిక్సీలో పడుతున్నానండి. ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలండి. ముక్కలు అయితే కొంచెం అయితే వేగిపోయాయండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసి పక్కన పెట్టాలండి. నేనైతే అదే నూనెలో ఆనియన్స్ అయితే వేద్దామని వేసానండి, మళ్ళీ వేరే నూనె ఎందుకని. తాలింపు గింజలు, కరివేపాకు, ఆనియన్స్ అన్నీ వేసి ఇలా బాగా మగ్గనివ్వాలండి మంచిగా. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత గోల్డ్ కలర్లో వచ్చినాక కాకరకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న కారం పొడి అయితే వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి ముక్కలు పట్టిందాక. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయింది.